నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ అయిపోయింది. సో ఆ పోలింగ్ అయిపోయిన తర్వాత ఎవరిని కదిలించినా కానీ కొన్ని కీలక అంశాలు చెప్పడం జరిగింది. తీన్మార్ మల్లన్న పని అయిపోయింది కా అని చెప్పేసి నేను మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి దాదాపు ఒక ముప్పై నుంచి నలభై మంది దాకా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. చాలామంది రిపోర్టర్లతో మాట్లాడినాం, డిగ్రీ చేసినటువంటి మిత్రులతోని, జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళతో కూడా మాట్లాడితే తీన్మార్ మల్లన్న పేరు తప్ప అందరి పేర్లు చెప్పారు వాళ్ళైతే. మరి సో ఎలా ఉండబోతుంది అన్నటువంటి చర్చ ఒక ఉత్కంఠ అయితే స్టార్ట్ అయింది. So two hundred percent Teenmar మల్లన్నకు తెలంగాణ ప్రజలు కావచ్చు, ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు బుద్ధి చెప్పిర్రు అనే దానికి ఒక నిదర్శనం లెక్క కనపడతా ఉంది. రేపు ఐదు తారీఖు నాడు, జూన్ ఐదు తారీఖు నాడు రిజల్ట్స్ ఉన్నాయి. ఆ రోజు ఇంకా క్లియర్ కట్గా మాట్లాడుకున్నటువంటి అవకాశం చేద్దాం. అయితే దీనిలో తీన్మార్ మల్లన్న ఓటమిని ముందుగా అంగీకరించినట్టుగా తెలుస్తూ ఉంది. దానికి సంబంధించి ఎందుకు తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇచ్చి మరి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఎందుకు సపోర్ట్ చేయలేదు అనేది కూడా మనము ప్రభుత్వం కానీ, ఇటు పార్టీ కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, జిల్లా మంత్రులు కానీ, లేకపోతే జిల్లా నాయకులు కానీ ఎందుకు సపోర్ట్ చేయలేదు అనేది కూడా కీలకంగా మాట్లాడుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక దీంతో పాటు తెలంగాణ గీతం పైన, అందెశ్రీ రాసినటువంటి గీతం పైన ఒక రచ్చ నడుస్తూ ఉన్నది. తెలంగాణ దర్శకుడు ప్రేమ్ ప్రేమ్రాజ్ కాల్ చేసి మాట్లాడితే అందెశ్రీ ఎంత అహంకారపూరితంగా, ఎంత బలుపుతోటి మాట్లాడిండో మనం చూసినాం. సో ఆయన పెద్ద మనిషే కావచ్చు, కానీ మరీ అవతలి వ్యక్తికి కనీసము ఇంగితం ఆ మాత్రం కూడా మర్యాద అయినప్పుడు కొంత మాట్లాడాల్సి ఉంటుంది. దాని గురించి కూడా మాట్లాడదాం. ఆయనకు తెలంగాణలో ఎవరు కూడా కనపడతలేరంట. తెలంగాణలో ఏ మ్యూజిక్ డైరెక్టర్ కూడా కీరవాణి లెక్క కనపడతలేరంట. సో కీరవాందే మంచిగా ఉందంట మ్యూజిక్, ఆయనకు కీరవాందే సమ్మగా ఉందంట, అందుకే కీరవాన్తోనే కొట్టించుకుంటున్నాడు. సో కాబట్టి మరి అందెశ్రీకి కీరవాణి కంటే మంచి ఎవడు కనపడతలేదు. తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ కానీ తెలంగాణ కళాకారులను మరి కించపరిచే విధంగా ఆయన మాట్లాడాడు. దాని గురించి కూడా మాట్లాడదాం. దాని మీద R S Praveen Kumar out right స్పందించిండు. సో ఏంది బా ఇది, మీ మళ్ళా మీ పెత్తనం ఏందని చెప్పేసి ఆయన మాట్లాడిండు. దాని గురించి కూడా మాట్లాడదాం. ఇక తెలంగాణలో ఈ రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కూడా పొద్దుగాలు తెలిస్తే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలంగాణ తాగుబోతు రాష్ట్రం అయిపోయింది, తెలంగాణ మొత్తం మద్యం ఏర్లై పారుతా ఉందని చెప్పేసి పొంకనాల పోషెట్టి మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళ మంత్రులు కావచ్చు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి సోకాల్డ్ నాయకులు అందరూ కూడా ఇదే మాట్లాడారు. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీర్లు ఎక్కడ దొరుకుతలేవు. అంటే బ్రాండెడ్ బీర్లు ఉంటాయి చూసినావా, ఆ పేరు పేరు మంచి మార్కెట్లో సేల్ ఉన్నటువంటి బీర్లు ఎక్కడ దొరుకుతలేవు అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అవి దొరకని నేపథ్యంలో ఇప్పటికే ఒక ఒక ఆరోపణ కూడా ఉన్నది, కొత్త బ్రాండ్లు ఇక్కడ రాబోతా ఉన్నాయి, కొత్త కొత్త పేర్లతోటి కొత్త కొత్త బ్రాండ్లు రాబోతా ఉన్నాయి, కొన్ని మద్యం కంపెనీలతోని చీకటి ఒప్పందం చేసుకున్నారు, ఎన్నికల సమయంలోనే వాళ్ళ వాళ్ళ నుంచి కొన్ని ముడుపులు ముట్టినాయి, ఇప్పుడు ఎన్నికలు అయిపోగానే కొత్త బ్రాండ్లు తెలంగాణకు వస్తున్నాయి అన్నటువంటి చర్చ నడిచింది. ఇప్పుడు అదే జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. తెలంగాణలో కొత్త బీర్లు వస్తూ ఉన్నాయి, దానికి సంబంధించి కూడా మాట్లాడుకుందాం.